Hello friends, Mopidevi వచ్చామండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇక్కడ అందరూ కూడా ముడుపులు కడుతున్నారండి. ఇది నాగవల్లి వృక్షము. ఇది ఈశ్వరుడికి చాలా ఇష్టమైన పుష్పాలు ఇవి. ఈ వృక్షానికి సంతానం లేని వాళ్ళు కానీ, లేకపోతే వివాహం కాని వాళ్ళు కానీ ఈ ముడుపులు కట్టి ప్రదక్షిణలు చేస్తే తప్పనిసరిగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ బోర్డు పెట్టారండి, చూపిస్తున్నాను. ఇలా ముడుపులు కట్టి వాళ్ళ మనసులో కోరికను కనుక తలుచుకుంటే తప్పనిసరిగా నెరవేరుతాయని ఇక్కడ విశ్వాసం అండి. సుబ్రహ్మణ్య స్వామి సంతానకారకుడని, సంతానం మంచిగా ఉండేటట్టు ఆశీర్వదిస్తాడని, పిల్లలు కలగటానికి ఈ స్వామిని దర్శిస్తే మంచిదని ప్రజల విశ్వాసం.